గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశి వారికి సంబంధించి వారి యొక్క స్వక్షేత్రం నందు రాహుగ్రహ సంచారం, ద్వితీయ స్థానం నందు శనిగ్రహ సంచారం ఉంది. రాహు ఎప్పుడైతే వారి యొక్క స్వక్షేత్రంలో ఉంటాడో దాని వలన ఏమవుతుందనంటే స్వీయ బిహేవియర్ అనేది కొంచెం మార్పు ఉంటుంది, ఆడుగా ఉంటుంది. జనాలు వచ్చి చెప్తారు, ఈ వారం నువ్వు ఎందుకో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు, ఏదో కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నావు, వేషధారణ మారింది, మాట మారింది, ఇలా అనే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అవి గుర్తుంచుకొని, ఎందుకంటే కుంభరాశి అంటేనే మనకి ప్రాపర్గా చూస్తే కుండ. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందనంటే కూర్చొని చేసే ఉద్యోగాలు ఉంటాయి. అయితే అతను కూర్చొని చేసే ఉద్యోగం ప్యూన్ ఉద్యోగం అయినా ఉంటుంది, పిలిస్తేనే వెళ్ళి పనిచేసి రావాలి. లేదు మంచి ఐఏఎస్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళైనా ఉంటారు తప్ప మనకు ఫీల్డ్లోకి వెళ్ళిపోయి వర్క్ చేసేటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే అలా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా కాస్త మంచిగా నీట్గా తయారయ్యి కరెక్ట్ ప్రాపర్ రెస్పాన్సిబుల్ అనేటువంటివి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ద్వితీయ స్థానంలో శనిగ్రహ సంచారం, అది కూడా శని చాలా బాగున్నాడు కాబట్టి ఆర్థిక ఆస్తులకు సంబంధించి చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. అలాగే చతుర్థ స్థానం నందు శుక్రగ్రహ సంచారం ఉంది. చతుర్థ స్థానం కుటుంబము, తల్లిదండ్రులు, మీ యొక్క ఆచార వ్యవహారాలు, ఇవి కూడా మీ భార్య ద్వారా చాలా మెప్పు పొందే అవకాశం ఉంది ఈ పరంగా. పంచమ స్థానంలో శుక్రుడు మరియు పంచమ స్థానంలో సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. ప్రాపర్గా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఏవైనా తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది పడే అవకాశం అటు ఆఫీస్లో ఉంటుంది, అటు పనిచేసే వ్యాపార స్థలం దగ్గర ఉంటుంది, లేదా కుటుంబంలో కూడా ఉంటుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా మనకి నువ్వుల పట్టి అంటారు, లేదా నువ్వుల ఉండలు అంటారు కదా. ఈ నువ్వుల ఉండలు వీలైనంత మంది అనాథ పిల్లలకు కానీ, లేకుంటే ఆకలికి క్షుద్బాధతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కానీ భోజనం పెడుతూ ఈ నువ్వుల లడ్డూని దానంగా ఇవ్వాలి. అలాగే ఒక దేవాలయం చాలా చిన్న గుడి, ఎక్కువ ఇన్కమ్ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, నూనె బాటిల్ దానం చేయండి. ఎందుకంటే నూనెకి ఇనుముకి అధిపతి శని, ఆ శని ఈ యొక్క రాశ్యాధిపతి కాబట్టి వీరికి ఉన్నటువంటి గ్రహం ప్రభావం వల్ల శని తిరోగమనం కూడా అవుతున్నాడు. నెక్స్ట్ ఇలాంటివన్నీ జరిగేటప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవి రాకుండా ఇప్పుడు నేను చెప్పినవి చాలా సహాయపడతాయి.